అనుభవం చేయిస్తుంది ఏసీ మిషను. మరి అశాంతిలో శాంతిని అనుభవం చేయించలేదా మీ శాంతి మిషను? ఈ విధంగా అనుభవం చేయించాలి. ఏమేమి అనుభవం చేయించాలి? మీది అసలు ఏ శక్తి? శాంతి శక్తి. వాళ్ళది సైన్స్ శక్తి. వారిది సైన్స్ శక్తి, మీది శాంతి శక్తి. శాంతి శక్తి. అయితే దీని ద్వారా, ఈ శాంతి శక్తి ద్వారా, శాంతి శక్తి అంటే జ్ఞానంలో తండ్రి ఏం చెప్పారో అది మనసు పాటించి అనుభవం చేస్తే శాంతి శక్తి వస్తుంది, పెరుగుతుంది. శాంతి శక్తి ద్వారా ఏమేమి అనుభవం చేయించవచ్చో తెలుసా? ఏసీ ద్వారా ఏం అనుభవం చేయించవచ్చు?
వేడిలో చల్లదనం.
వేడిలో చల్లదనం. అబ్బా ఇక్కడ రాగానే చల్లగా ఉంది అంటారు. మరి మీ దగ్గరికి రాగానే శాంతిగా ఉంది అను అనుభవం అవుతుందా? లేదా వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారు, మీరు గుర్తు రాగానే వాళ్ళ మనసుకు శాంతి వస్తుంది. తెలుసా మీకు ఈ విషయం? ఎప్పుడు మీరు ఇక్కడ శాంతి స్వరూపంగా ఉంటే సదా అనుభవం చేయించలేరా? దీని గురించి ప్రాక్టీస్ చేయండి, పరిశోధన చేయండి, ఎక్స్పెరిమెంట్ చేయండి. శాంతి శక్తి ఏమేమి అనుభవం చేయిస్తుంది వేరే ఆత్మకి అంటే ప్రేమ స్వరూపాన్ని అనుభవం చేయిస్తుంది. అన్నీ శాంతిలోనే ఉంటాయి. ప్రేమ స్వరూపాన్ని అనుభవం చేయిస్తుంది, సుఖ స్వరూపాన్ని అనుభవం చేయిస్తుంది. అందువలన మీ స్వరూపం ఎలా ఉండాలి? శాంతి స్వరూపంగా ఉండాలి. శాంతి స్వరూపంగా ఉండాలి. శాంతి స్వరూపం యొక్క వాయుమండలంలో మీరు జీవించాలి. మీరంటే ఆత్మ. ఆత్మ చుట్టూ ఏ వాయుమండలం ఉండాలి? రోజు మొత్తం శాంతి స్వరూపం యొక్క వాయుమండలం ఉండాలి. వాయుమండలం అంటే ఏంటి? అది పోదు, ఇంకా చుట్టూ ఆవరించి ఉంటుంది. శాంతి స్వరూపం యొక్క వాయుమండలంలో ఉంటే మీరు కేవలం శాంతి అనుభవం అవుతుంది కాదు, శాంతి జీవితం అయిపోతుంది. ఎప్పుడో ఒకసారి శాంతి అనుభవం కావడం కాదు, నా జీవితమే శాంతి, ఈ జీవితానికి అశాంతి కూడా అనిపిస్తుంది. అంత శాంతి, అంత ఆనందం మీకు అనుభవం అవుతుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా మీరు శాంతిగా ఉన్నారని వాళ్ళ మనసుకు కూడా అనుభవం అవుతుంది. అనుభవం కాదా? మీరు కోపంగా ఉంటే ఏంది కోపంగా ఉన్నావని అడగరా వాళ్ళు? మీరు నవ్వుతూ ఉంటే ఏంది నవ్వుతూ ఉన్నావని అడగరా? మీరు ఎలా ఉంటే అలా అడుగుతారు కదా. మీ ముఖమే చెప్తుంది వాళ్ళకి.
శాంతి స్వరూప జీవితాన్ని అనుభవం చేస్తారు. ఎవరు? ఎవరు అనుభవం చేస్తారు?
శాంతిగా ఉంటాడు.
రామకృష్ణ ఎవరు అనుభవం చేస్తారు? నా చుట్టూ శాంతి స్వరూపం యొక్క వాయుమండలం ఆవరించి ఉంటే ఎవరు అనుభవం చేస్తారు? అమ్మా, ఇద్దరికి అనుభవం అవుతుంది. నాకు నా మనసు చాలా శాంతిగా ఉందని నా మనసుకు నాకు తెలుస్తుంది, నా చుట్టూ ఉన్న వారికి కూడా అనుభవం అవుతుంది కదా. ఏసీ మిషను శాంతిగానే ఉన్నట్టుంటుంది, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా శాంతిగా ఉన్నట్లు అనుభవం చేస్తారు, అనుభవం చేస్తారు. అల్పకాలికంగా వాళ్ళకు అశాంతి మనసులో పోతుంది కాదా? అవునా? నిన్ను చూడగానే వాళ్ళకి శాంతి వస్తుంది, నీ ముఖం చూడగానే వాళ్ళ మనసు సంతోషంగా ఉంటుంది. కొద్ది సమయానికి వాళ్ళ దుఃఖం పోయింది పోయింది. మీరు టెన్షన్గా ఉంటే మీ ముఖం చూడగానే ఏంది అలా ఉన్నావు అని వాళ్ళు టెన్షన్ పడతారు, అవునా కాదా? అంటే మీరు టెన్షన్ ఉంటే వాళ్ళకి టెన్షన్ వస్తుంది, మీరు శాంతిగా ఉంటే వాళ్ళకి శాంతి వస్తుంది, మీరు ఆనందంగా ఉంటే వాళ్ళకి ఆనందం వస్తుంది. మరి నేను శాంతిగా ఉంటే నాకు శాంతి వస్తుంది, వాళ్ళకు శాంతి వస్తుంది. తండ్రి ఏం చెప్తున్నారు? శాంతి స్వరూపం యొక్క వాయుమండలంలో జీవించండి, జీవించండి. ఎప్పుడో ఒకసారి నేను శాంతి స్వరూప ఆత్మను అని ఆలోచన పుట్టించడము, మిగతా టైం అంతా వేరే వాళ్ళు మంచి వాళ్ళు కాదు, అట్లా చేశారు ఇట్లా చేశారు అని ఆలోచన పుట్టిస్తూ మనసు అశాంతిలో ఉంటే మెజారిటీ ఏముంది? మెజారిటీ ఏముంటే ఆ స్వరూపమే అవుతావు నువ్వు. రోజు మొత్తంలో లెక్కేసుకోవాలి ఇది. ఎప్పుడో కూర్చొని ఒక అరగంట యోగం చేశాము, ఎప్పుడో అమృతవేళ లేచాము, మిగతా రోజంతా వేరే వాళ్ళు గుర్తొస్తున్నారు, వాళ్ళు చేసిన పనులు గుర్తొస్తున్నాయి, వాళ్ళు అలా చేయకూడదనే ఆలోచన బుద్ధి నిర్ణయిస్తుంది అంటే అశాంతే, శాంతి లేదు అక్కడ, శాంతి లేదు. యోగి జీవితం తండ్రి ఇచ్చింది, యోగం కాదు, యోగి జీవితం ఇచ్చాడు. సత్యయుగము యోగి జీవితం అది. ఎప్పుడు చూసినా శాంతే కదా. రెండు వేల ఐదు వందల సంవత్సరాలు శాంతి స్వరూపంలోనే ఉన్నారు. వాళ్ళని చూసిన వాళ్ళు శాంతిగానే ఉన్నారు, వాళ్ళు శాంతిగానే ఉన్నారు. అది ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఒక అరగంట కాదు, రెండు వేల ఐదు వందల సంవత్సరాలు అదే స్వరూపంలో ఉన్నారంటే ఇక్కడ ఎంత ప్రాక్టీస్ చేయాలి? ఇంకా మన నెక్స్ట్ జన్మ నుంచి లేదా ఈ జన్మ నుంచి అనేక జన్మలు ఇరవై ఒక్క శరీరాల్లో రెండు వేల ఐదు వందల సంవత్సరాలు ఆ శాంతి స్వరూపం పోకుండా ఉండాలంటే ఇక్కడ అప్పుడప్పుడు శాంతి ఉంటే వస్తుందా? అది ఇక్కడ తెగిపోకూడదు. ఇక్కడ తెగిపోకుండా చేస్తేనే అక్కడ వస్తుంది. ఇక్కడ తెగిపోతుంది అప్పుడప్పుడు, ఇక్కడ తెగిపోతుంది అప్పుడప్పుడు. మరి అక్కడ అసలు సత్యయుగం ఫస్ట్లో పుట్టంలే, ఎందుకంటే కంటిన్యూగా ఉండేవాళ్ళే పుడతారు అక్కడ. ఇక్కడ కంటిన్యూగా శాంతి సుఖం ఉంటే తెగిపోకుండా అక్కడ ఫస్ట్లో పుడతారు, శాంతి సుఖంతో కంటిన్యూగా జీవిస్తారు. ఇక్కడ తెగిపోతూ ఉందే, అందుకని ఏం చేస్తారు, మధ్యలో పుడతారు కొంచెం ఎక్కువ శాంతి సుఖం ఉంటే. ఇంకా ఇంకా తక్కువ ఉంటే త్రేతాయుగం, ఇంకా తక్కువ ఉంటే ద్వాపరయుగం కాదులే, ఎందుకంటే జ్ఞానం వచ్చింది కదా. త్రేతాయుగం లాస్ట్. సరే, అది ఏదనేది ఇక్కడే తెలుస్తుంది. మీరు ఇటువంటి శక్తి వచ్చినప్పుడే మీ రాజ్యాన్ని మీరు తీసుకోగలరు. ఆ రాజ్యంలో పుట్టి ఆ రాజ్యాన్ని తీసుకోగలరు. సంగమయుగం చాలా శ్రేష్టమైనది, వజ్ర సమానమైనది. దుఃఖము అశాంతిలో ఉన్న మీ సోదరి సోదరులు దుఃఖం పోవాలంటే మార్గం ఏమిటి? దుఃఖము అశాంతి దుఃఖములో ఉన్న మీ సోదరి సోదరుల యొక్క దుఃఖం పోవాలంటే మార్గం ఏమిటి కదా? మార్గం తెలిసింది కదా. నా చుట్టూ ఉన్న వాళ్ళ దుఃఖం పోవాలంటే నేను శాంతి స్వరూపంలో ఉండాలి, ఆ జీవితాన్ని గడపాలి, కట్ కాకుండా. ఆ జీవితం నాకు ఎప్పుడైతే తయారవుతుందో నన్ను చూసిన వాళ్ళంతా కూడా వారి దుఃఖాన్ని వాళ్ళు మర్చిపోతారు ఆటోమేటిక్. మరి మార్గం తెలిసింది కదా. మనం ఎంతసేపటికి వేరే వాళ్ళను మార్చాలి, జ్ఞానం చెప్పి అది మార్చాలి ఇది మార్చాలి, వాళ్ళు ఇలా ఉండాలి వీళ్ళు ఇలా ఉండాలి, ఏమి రోజు మురళి వినవా అని వాళ్ళని అడుగుతాము, నేనేదో బాగా వింటున్నట్టు బాగా చేస్తున్నట్టు.
అర్థమానా లేదు.
మరి ఈ విధంగా మీ సోదరి సోదరుల యొక్క దుఃఖము అశాంతి పోవాలంటే విధేంటి? నేను శాంతి స్వరూపం సుఖ స్వరూపం కావాలి, ప్రాప్తి స్వరూపం కావాలి. నా నోటి నుంచి వచ్చేటువంటి ప్రతి మాట ప్రాప్తితో నిండి రావాలి.
వస్తే నాకు దుఃఖం ఉండదు ఫస్ట్, నాకు అశాంతి ఉండదు, నా దగ్గర ఉన్న వాళ్ళందరికీ అశాంతి ఉండదు, దుఃఖం ఉండదు. మరి వాళ్ళు వాళ్ళు కూడా విలి విడుదలయ్యారు కదా. వాళ్ళు ఎలా విడుదలయ్యారు? ఎటువంటి సాధన చేయకుండా వారి దుఃఖం పోయింది కదా కదా. కాబట్టి వాళ్ళు విడుదల కావాలన్నా నేనే సాధన చేయాలి, నేను విడుదల కావాలన్నా నేనే సాధన చేయాలి. కాబట్టి స్వపరివర్తనే విశ్వ పరివర్తన. అంతే, ఏది చేసినా నా కోసమే నేను చేసేది. కాదే వాళ్ళు కూడా నీ ద్వారా మారారు కాబట్టి వారిలో కూడా వారి యొక్క ఆస్తి కూడా నీకు వస్తుంది, వారు కూడా సేవాదారిగా అయిపోతారు ఆ ఎనభై నాలుగు శరీరాల్లో. ముక్తి అంటే విడుదల. దేని నుంచి విడుదల? ఇక్కడే తెలుస్తుంది. ముక్తి అంటే మనం అయితే పరంధామం అనుకుంటున్నాం. పరంధామం పోవాలంటే ఇక్కడ దుఃఖం ఉండకూడదు. దుఃఖం ఉండని ఆత్మే పరంధామం పోతుంది. మరి మిగతా వాళ్ళకి దుఃఖం ఉంది కదా, జ్ఞానం రాలేదు కదా, దుఃఖాన్ని పోగొట్టుకోలేదు కదా, మరి వాళ్ళు ఎలా పరంధామం పోతారు? దుఃఖం అనుభవించినా కూడా పాపం పోతుంది, సుఖం అనుభవించినా పాపం పోతుంది. ఇక్కడ మనం ఏం చేస్తాం? సమస్య వచ్చినప్పుడు సుఖం అనుభవిస్తాం. వాళ్ళు ఏం చేస్తారు? సమస్య వచ్చినప్పుడు దుఃఖం అనుభవిస్తారు. దుఃఖం అనుభవించినా పోద్ది, సుఖం అనుభవించినా పాపం పోతుంది. మనమేమో సుఖం ద్వారా తీర్చుకుంటున్నాం, అందరూ దుఃఖం ద్వారా తీర్చుకుంటున్నారు. మనం ఒక అప్పు తీరి మళ్ళీ జమ అవుతుంది, ఎక్కువై శాంతి సుఖం ఎక్కువై డబ్బు పెరుగుతుంది. ఒకటి అప్పు తీరుతుంది, అప్పు తీరిన తర్వాత వచ్చే డబ్బు ఏమైంది?
సేవింగ్స్.
మిగులుతుంది, జమ అవుతుంది. ఆ జమ అయిందే మనము సత్యయుగం త్రేతాయుగంలో తింటున్నాం. ఇంతకు అప్పు తీరిందా? ఇంకా ఉందా?
చెక్ చేసుకోండి.
అప్పే తీరకపోతే ఇంకా జమ కాకపోతే సత్యయుగంలో పుడతామా మనం?
కల్పమంతా తింటారంట
కల్పమంతా తినాలంటే ఎట్లా ఉండాలి ఇక్కడ అనేది తన్ని చెప్పేది ఇప్పుడు.
బాబా చెప్తారు. మిగతా వాళ్ళంతా కొంచెం ఎక్కువ సుఖపడతారు, మీరే ఈ లాస్ట్ సమయం యుగంలోనే ఎక్కువ దుఃఖపడతారు అని అంటారు.
మరి ఇక్కడ ఒకటి అప్పు తీరాలి, రెండోది జమ కావాలి. డబ్బు పెరుగుతూ ఉంది, అప్పు ఉంది, డబ్బు పెరిగే కొద్దీ అప్పు తీరుతుంది. ఒకటి ఫస్ట్ అప్పు తీరుస్తావు, అప్పు తీరిన తర్వాత వచ్చిన డబ్బు ఏమవుతుంది? జమ పెరుగుతుంది. ఆ పెరిగిందే సత్యయుగం త్రేతాయుగం తిరిగేది నువ్వు, తినేది నువ్వు. మరి ఇక్కడ ఎలా ఉంది? అప్పు తీరిందంటే దుఃఖం రాదు. గుర్తు తెలుసా మీకు ఇది? అప్పు తీరకపోతే వాళ్ళ మనసు దుఃఖపడుతుంది, అశాంతి పడుతుంది, కర్మలో ప్రాప్తి స్వరూపంతో మాట రాదు, వారికి శాంతి అనుభవం కాదు, వారి ద్వారా ఇతరులకు శాంతి సుఖం అనుభవం కాదు.
అప్పు తీరకపోతే. ఒకటి అప్పు తీరాలి, రెండోది జమ కావాలి. పోనీ అప్పన్న తీర్చామా? తీర్చామా? పోయిందక్క అప్పు పోయిందంటే ఎవరి ద్వారా దుఃఖం రాదు, ఎవరి కర్మ ద్వారా నాకు మనసు బాధపడదు. అప్పుడు నాలో అప్పు లేదని అర్థం. ఏ విషయంలో ఫీలింగ్ రాదు. ఎవరు ఎలా ఉన్నా కూడా నాకు నా మనసు ఫీల్ కాదు. ఫీలింగ్ అంటే ఏంటి? వాళ్ళు ఇలా ఉన్నారేంటి, వాళ్ళు ఇలా చేస్తున్నారేంటి అని నాకు ఆలోచన పుడతాయే, అదే ఫీలింగు. అంటే ఏంది? అప్పు ఇంకా తీరలా. అప్పే తీరకపోతే నువ్వు నువ్వు ధనవంతుడు ఏమవుతావు? ఇంకా సత్యయుగంలో ధనవంతులు అందరూ, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు. మరి ఈ విధంగా చేస్తున్నారా? ఏం చేస్తున్నాం? తీరిందా అప్పు? తీరిందా? జమ అయిందా? మురళిలో అడుగుతున్నాడు తండ్రి, జమా ఖాతా చూస్తున్నాను అంటాడు. అసలు అప్పే తిరగకపోతే జమ అడుగుతాడు ఏదైనా? మీరేదో బాగా చేస్తున్నారని అడుగుతున్నాడు. ఈ విధంగా చేయాలి. కాబట్టి పిల్లలు, దుఃఖము అశాంతిలో ఉన్న మీ సోదరి సోదరుల పైన మీకు దయ రావడం లేదా? రావడం లేదా? దయ వచ్చి ఏం చేయాలి? ఏం చేయాలక్క చెప్పండి? సుభాష్ నక్క,
దయ వస్తే దయ చూపియాలి కదా, అంతే. మీకు దయ వస్తే దయ చూపియాలి ఇతరుల పైన.
శాంతి స్వరూపం. శాంతి స్వరూపం.
సుభాష్ నక్క ఏం చేయాలి? మనం శాంతిగా ఉండాలి. అప్పుడు వాళ్ళపైన దయ చూపించాలి.
శాంతిగా ఉంటే శాంతి చూపించాలి.
వాళ్ళ దుఃఖం పోవాలంటే నాకు శాంతి పెరగాలి, నాకు ఆనందం పెరగాలి, అప్పుడే వాళ్ళ దుఃఖం పోతుంది. ఇంట్లో వాళ్ళ ఇబ్బందులు తొలగాలంటే మీరు ధనవంతులు కావాలి, అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళ దుఃఖం పోతుంది.
పోగొట్టుకో.
కాబట్టి దుఃఖము అశాంతిలో ఉన్న మీ సోదరి సోదరులపైన మీకు దయ రావట్లేదా? దయ వచ్చి ఏం చేయాలి? వాళ్ళ దుఃఖం పోవాలంటే ఏం చేయాలి?
శాంతి స్వరూపం.
నేను శాంతిగా తయారు కావాలి, అప్పుడు నన్ను చూసి వాళ్ళ దుఃఖం పోతుంది.
మనం శాంతిగా తయారైతే పోతుంది.
ఇంటి యజమాని దుఃఖంలో ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆయన చూసి బాధపడుతూ ఉంటారు.
దుఃఖపడుతుంటారు.
ఇంటి యజమాని సంతోషంగా ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, ఇప్పుడు విశ్వం మొత్తానికి యజమాని మనం.
సంతోషం.
మనం ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి? కాబట్టి దుఃఖమయ ప్రపంచాన్ని సుఖమయ ప్రపంచంగా చేయాలనే ఉత్సాహం రావట్లేదా? అసలు ఈ దుఃఖ ప్రపంచాన్ని సుఖమైన ప్రపంచంగా తయారు చేయాలి. ఎవరు తయారు చేయాలి? నేను. ఎలా తయారు చేయాలి?
శాంతి స్వరూపం.
నేను తయారు కావడమే విశ్వాన్ని తయారు చేయడం. విశ్వాన్ని తయారు చేసేది ఏం లేదు, నేను తయారు కావడమే స్వపరివర్తనే విశ్వపరివర్తన. కాబట్టి స్వపరివర్తన మీద ధ్యాస పెడితే చాలు, ఇంకేం చేయబడలే. స్వపరివర్తన. మరి ఉల్లాసం రావట్లేదా? దుఃఖమయ ప్రపంచాన్ని సుఖమయ ప్రపంచంగా తయారు చేయాలని, మీ సోదరి సోదరుల యొక్క దుఃఖము అశాంతిని తొలగించాలని మీకు దయ రావడం లేదా? ఏం చేయాలన్నా దయ వచ్చి మనము తయారు కావాలి. మనం తయారైతే వాళ్ళు అయిపోతారు, ప్రపంచం మారిపోదు కదా. లేట్ ఎక్కడుంది? అందరికీ తన్ని పరిచయం ఇవ్వాలి అనే దాంట్లో ఉందా లేటు? కాదు. నువ్వు మేకప్ వేసుకోకుండా నువ్వు స్టార్టింగ్ యాక్టర్వి, సత్యయుగంలో స్టార్టింగ్ యాక్టర్వి, మేకప్ పూర్తి కాలేదు, ఏంది నాటకం స్టార్ట్ కాలేదని అడుగుతావేంది? అది అట్లా ఉంది మనం అడిగేది. దుఃఖమయ ప్రపంచాన్ని సుఖమయ ప్రపంచంగా చెయ్యాలనే ఉత్సాహం రావడం లేదా? ఉల్లాసం రావడం లేదా? ఇంకా దుఃఖం చూడాలనుకుంటున్నారా? ఇంకా దుఃఖం చూడాలనుకుంటున్నారా? ఇంకా మీ సోదరి సోదరులు ఈ సేవలో నిమగ్నం కండి. మీరు ఏ సేవ? ఏ సేవ? స్వపరివర్తన. నేను శాంతి స్వరూపం, నేను ప్రాప్తి స్వరూపంలో ఉండి మాటలు మాట్లాడే సేవ, దీనిలో నిమగ్నం కండి, ఈ సేవలో నిమగ్నం కండి. కాబట్టి ఇతరుల విషయాలు ఈ సేవలో ఎందుకు నిమగ్నం కావడం లేదు అంటే, ఎక్కువగా మీరంతా ఏం పొరపాటు చేస్తున్నారనేది మనం చెప్పంగా, అందుకని ఆయనే చెప్తున్నాడు. ఈ స్వరూపంలో ఎందుకు స్థితం కాలేకపోతున్నారు అంటే, ఇతరుల విషయాలలో ఎక్కువగా మీ మనసు బుద్ధి ఉంటుంది. ఇతరుల విషయాల్లో ఇతరుల విషయాలు ఇతరుల విషయాలు చూడడం, ఇతరుల విషయాలు మాట్లాడటం, దీన్ని ఏమంటారు? వ్యర్థము. అప్పుడు ఆటోమేటిక్గా మీకు ప్రాప్తి అనుభవం కాదు, మిమ్మల్ని చూసిన వాళ్ళకు ప్రాప్తి అనుభవం కాదు. అయితే దీని బదులు ఏం చేయాలి? వారి విషయాలు చూడకూడదు, వారి విషయాలు మాట్లాడకూడదు. అయితే ఏం చేయాలి అవి గుర్తు రాకుండా ఉండాలంటే? అంటే అమ్మా మానేయాలా? ఎట్ట వదిలిపెట్టాలి చెప్పు. చెప్పండి సుభాష్ అక్క, ఎలా వదులుతాయి ఇతరుల విషయాలు? మనం మనసు బుద్ధి పట్టుకుంటుంది, అవే ఆలోచనలు వస్తున్నాయి, అవే గుర్తొస్తున్నాయి. అంటే మనసు బుద్ధి పట్టుకుంది, వాటి గురించి ఆలోచన పుట్టిస్తూ ఉంది. అయితే అవి వదలాలంటే ఏం చేయాలి
ఎక్కువ ధ్యానంలో యోగం శాంతి స్వరూపంగా
ఏమ్మా? సరే, తనే చెప్తున్నారు చూడండి.
ధ్యానం యోగం.
ఆ ఆత్మ యొక్క విశేషతలు మనసులో వర్ణన చేయండి, అవి వదిలిపోతాయి. వాళ్ళు చేసిన పని గుర్తొస్తుంది కదా, వాళ్ళు సరిగా చేయలేదు, వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని ఇతరులను చూడడం, ఇతరులను వర్ణన చేయడం వస్తుంది కదా. దానివల్ల ఆత్మల శక్తి తగ్గిపోతుంది, శాంతి అనుభవం కాదు, నీ దగ్గర ఉన్న వాళ్ళకు కూడా అనుభవం కాదు, ప్రాప్తి అనుభవం కాదు. అప్పుడు మాట కూడా ఎలా వస్తుంది? కొంచెం విసుగు కోపంతో కూడిన మాటే వస్తుంది. అప్పుడు ఎవరి గురించి ఆలోచనలు పుడుతున్నాయో వారి విశేషతను మనసులో ఒక వంద సార్లు రెండు వందల సార్లు వర్ణన చెయ్యండి. వర్ణన అంటే నోరు నోరు కాదు, మననం. వాళ్ళు మీకు గుర్తురారు, ఇంకా జరిగిపోయిన విషయం గుర్తురాదు. ఛాలెంజ్ ఇది తండ్రి చెప్పారు. మరి గుర్తు రాకుండా చేయొచ్చు, మరి నేను ఆ పురుషార్థం ఎందుకు చేయటం లేదు? నాలో శక్తి పెరగదు కదా అదే గుర్తొస్తుంటే. ఆత్మలో శక్తి పెరగదు కదా అదే గుర్తొస్తుంటే. కాబట్టి ఒకరి విశేషతలను గనక మనసులో మననం చేస్తే ఇతరుల విషయాలు మీకు ఇంకా గుర్తు రావు. ఎంత సులభం, వాళ్ళు చేసిన పనే గుర్తొస్తుంది, వాళ్ళు మాట్లాడిన మాటలే గుర్తొస్తున్నాయి. నాకు నిద్రపోతున్నా కూడా నిద్రపోతున్నా నిద్ర పట్టడం లేదు, వాళ్ళు తగులాడిన విషయమే గుర్తొస్తుంది. ఎందుకని? వారి విశేషతను నీ మనసు వర్ణన చేస్తే అది పోయేది, కానీ ఆ పని నువ్వు చేయలే. అందుకని ఎన్ని రోజులైనా, సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, మళ్ళీ వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళనే స్మృతి, వాళ్ళు చేసిన పనే గుర్తొస్తుంది. ఎందుకని? జ్ఞానం ద్వారా తెలివి పెరిగింది మనకు బాగా. యోగం అంటే అదేగా, యోగంలో కూర్చుంటాం, వాళ్ళు గుర్తొస్తుంటారు, టైం అయిపోద్ది, ఓం శాంతి, భోజనానికి పోదాం, ఇదే కదా మంది.
కాబట్టి ఇతరుల విషయాలులో మనసు బుద్ధి చూడడం, వర్ణన చేయడం ఇవన్నీ వ్యర్థ విషయాలు. ఇవి మీలోకి రాకుండా ఉండాలి అంటే వారి విశేషతలను వర్ణన చేస్తే అప్పుడు మీలోకి ఇంకా గుర్తురారు వాళ్ళు, వాళ్ళు చేసిన పని గుర్తు ఉండదు. కాబట్టి విశేషతలు వర్ణన చేయండి, విశేషతను చూడండి, విశేషతను వర్ణన చెయ్యండి. ఆ విశేషతను కనుక వర్ణన చేస్తే వారి మనసుకు కూడా సంతోషం పెరుగుతుంది, మీ మనసులో కూడా సంతోషం అంతకంటే ముందే పెరుగుతుంది, ముందే పెరుగుతుంది. ఇది తక్కువైంది ఇప్పుడు, ఈ శక్తి తక్కువైంది. వ్యర్థ విషయాలలో ఎక్కువగా ఉంటున్నారు అంటే, వ్యర్థ విషయాలలో ఎక్కువగా ఉంటున్నారు అంటే అవి వదిలేయడంలో మీరు వదిలేమా? వదలలేదు కదా. ఎందుకని వదలలేదు? అవి ఎలా గుర్తు రాకుండా ఉండాలి అనేటువంటి విద్య నేను సరిగా చదవడం లేదు. అవి ఎలా వదిలిపోతాయి? గుర్తు రాకూడదు, అవసరం లేకుండా గుర్తు రాకూడదు. అవసరం లేకుండా గుర్తు వచ్చిందంటే వ్యర్థం కదా అది. దానివల్ల ఆత్మల శక్తి తగ్గిపోతుంది కదా. అవి గుర్తు రాకుండా ఎలా చేయాలి? నేర్చుకున్నానా చదువులో? చదువులో నేర్చుకున్నానా? అవి గుర్తు రాకూడదు మరి నాకు. గుర్తు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వారి విశేషతనే మనసులో మననం చేస్తూ ఉండండి, వర్ణన చేస్తూ ఉండండి. ఇది పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆ జరిగిపోయిన విషయం గుర్తు రాదు. అదే యోగం. గుర్తు రాకూడదు. యోగం అంటే గుర్తు రాకూడదు, వియోగం అంటే గుర్తు వస్తుంది. యోగంలో శక్తి పెరుగుతుంది, యోగం పోయిందంటే శక్తి తగ్గుతుంది. మరి రోజు మొత్తంలో శక్తి పెంచుకుంటున్నానా, శక్తి తగ్గించుకుంటున్నానా? అలా అరగంట సేపు యోగం చేస్తున్నాము, కొన్ని ఆలోచనలు శాంతి స్వరూప ఆత్మను పుట్టిస్తున్నాము, ఎక్కువ ఆలోచనలు వాళ్ళు ఎవరో గుర్తొచ్చారు, ఆ జరిగిపోయిన విషయం గుర్తొచ్చింది. అప్పుడు ఆ యోగంలో శక్తి పెరిగిందా? లేదు. మరి ఏం చేయాలి? యోగంలో శక్తి పెరగాలి కదా, పెరిగిందా? శక్తి పెరిగింది లేనిది ఎక్కడ కనిపిస్తుంది? నీ మాటలో కనిపిస్తుంది, కర్మలో కనిపిస్తుంది. ఇతరులు వర్ణన చేస్తారు మీరు శక్తివంతులని, మీలో శక్తి ఉంటే. మీలో శక్తి లేకపోతే మీరు చెప్పుకుంటారు నేను శక్తివంతుడిని, నేను అట చేస్తున్నా, నేను అట చేస్తున్నా అని. శక్తి లేని వాళ్ళేమో వాళ్ళు చెప్పుకుంటారు నేను శక్తివంతుడిని, శక్తి ఉన్న వాళ్ళకేమో ఇతరులు చెప్తారు మీరు శక్తివంతులని.
ఇది యోగం. యోగం కరెక్ట్గా కుదరాలి అంటే ఏం చేయాలి? యోగంలో శరీరం గుర్తు రాకూడదు. ఎవరి శరీరం గుర్తు రాకూడదు. శరీరం గుర్తొచ్చిందంటే వాళ్ళు చేసిన పని గుర్తొచ్చిందని అర్థం గతంలో. మరి అది గుర్తు రాకుండా చేయాలంటే మనసులో వారి విశేషతను ఒక వంద సార్లు రెండు వందల సార్లు అది పోయిందాకా అది గుర్తు రాకుండా ఉండేటువంటి రేంజ్ ఉంటుంది ఒకటి, అక్కడే దాకా స్మృతి చేయాలి వాళ్ళని, వాళ్ళ విశేషతను, వాళ్ళ విశేషతను. అప్పుడు గుర్తురాదు, మనసు శాంతి అయిపోతుంది. అప్పుడు మనసు ఒప్పుకుంటుంది, వాళ్ళ విశేషాత్మ అని మనసు ఒప్పుకుండేదాకా స్మృతి చేయాలి. అది స్మృతి అంటే. తండ్రి ఏం చెప్తున్నారు? నన్ను స్మృతి చేయండి, ఆత్మ అనుకోండి, నన్ను స్మృతి చేయండి, నన్ను స్మృతి చేయండి అంటే అర్థమైంది ఆయన బిందువు ఆయన బిందువు అంటుంది. ఇటు కనిపిస్తే శరీరము వాళ్ళు చేసిన పని గుర్తు వస్తుంది. ఆయన ఏం చెప్పాడు? ఆ శరీరం గుర్తు రాకూడదు, గుర్తు రాకుండా ఉండాలంటే నువ్వు ఇలా ఇలా స్మృతి చెయ్యి. ఏమి స్మృతి చేయాలి? వారి విశేషతను స్మృతి చెయ్యి, వాళ్ళ శరీరం గుర్తు రాదు. అదే యోగం, అదే యోగం. అది చేయలేదు, కానీ కూర్చొని యోగం మాత్రం చేస్తున్నా. కూర్చొని యోగం చేసేటప్పుడు మళ్ళీ ఆ శరీరం గుర్తు వచ్చింది, దాన్ని మార్చలేదు, మననం చేయలేదు. నువ్వు ఎన్నిసార్లు యోగంలో కూర్చున్నా మళ్ళీ వాళ్ళే గుర్తొస్తుంటారు. అది యోగమా? కాదు కదా. మరి ఏం చేస్తున్నాం యోగం? ఏం చేస్తున్నాము నాకే తెలియట్లే. ఏదో నాలుగు గంటలు కూర్చోమన్నారు కూర్చుంటున్నా, ఆరు గంటలకు లేచి ఎక్సర్సైజ్ చేయమన్నా చేస్తున్నా, తొమ్మిది గంటల టిఫిన్కి రమ్మన్నారు పోయా. ఇదేనే కదా యోగం అంటే, బట్టి అంటే ఇదేనా? అదే అనుకుంటున్నాం. బట్టి అంటే అదే కదా, అదే అనుకుంటున్నాం. మంచిది. ఓం శాంతి. తండ్రి ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి ఒక ఐదు నిమిషాలు యోగం చేసి తర్వాత ప్లాన్ ఉంటుంది కదా వాళ్ళకి ఏదో. ఓం శాంతి. నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని. శరీరం వేరు, ఆత్మ వేరు. చేయండి, ట్రై చేయండి, పరిశీలించండి. ఏ శరీరమైనా లేదా వారు చేసిన కర్మ గుర్తొస్తుంది. గుర్తొస్తుంది అంటే ఏం చేయాలి? సమాధానం చెప్పాడు తండ్రి. గుర్తు రాకుండా ఉండాలంటే వారి విశేషతను మనసులో ఒకటి రెండు సార్లు సరిపోదు, డోస్ సరిపోదు, పోయేదాకా చేయాలి. ఒక విషయంలో రెండు నెలలు పుట్టించాం మేము, అప్పుడు పోయింది గుర్తు రాకుండా. రెండు నెలలు అమృత వేళ నుంచి రాత్రి దాకా ఒక విషయంలో, అప్పుడు పోయింది మనసులో గుర్తు రాకుండా. అంత పవర్ఫుల్ ఉంటాయి కొన్ని విషయాలు, అంత టైం చేయాల్సి వస్తుంది. నేను ఆత్మను మీ భృకుటి స్థానం లోపల ఆత్మను దర్శిస్తూ శాంతి స్వరూపాన్ని. శరీరం వేరు, ఆత్మ వేరు. మీ మనసులో కూడా ఆలోచించాలి, నేను ఆత్మను, ఆత్మనైన నేను మాట్లాడే ప్రతి మాటలో ప్రాప్తి స్వరూపం నిండి మాట వచ్చే విధంగా చేసే శక్తి స్వరూప ఆత్మను నేను. నేను ఆత్మను, శాంతి స్వరూపం, నేను ఆత్మ జ్యోతి, శాంతి స్వరూపాన్ని. నేను ఆత్మను, జ్యోతిర్బిందు స్వరూపాన్ని. పరిశీలించండి. ఏ శరీరమైనా గుర్తొస్తుంది అంటే వారి భృకుటి స్థానంలో ఆత్మను ఊహించుకుని వారి విశేషతను నాలుగైదు సార్లు పదిసార్లు ఇక్కడే స్పాట్లోనే.